బాబాను భక్తులు వేడుకుంటూ సాయినాథ, నీ పాదాలకు మా వందనాలు. నీ కరుణ రూపమే మా క్షేమానికి ఆధారం. నీ దివ్య రూపాన్ని చూడగానే హృదయం ప్రశాంతంగా మారుతుంది. ఈ జన్మలో మేము ఎన్నెన్ని సమస్యలు ఎదుర్కొంటున్నామో అవి అన్నీ నీ చరణాల్లో ఉంచుతున్నాము. దయచేసి స్వీకరించి మాకు ధైర్యం, ఆశ, ఆనందం ఇవ్వు బాబా. నీ దీవెనలతో మా కుటుంబం ఏకత్వంగా ఉండాలి. మా ఆరోగ్యం, ఉపాధి రక్షించు. మా మనసులను నీ ధ్యానంలో స్థిరపరచు. అహంకారాన్ని తొలగించు, భక్తి మార్గంలో నడిపించు. మేము చేసే ప్రతి పని నీ ఆశీర్వాదంతో సఫలమవ్వాలి. sai, నీ పేరు ఒక్కటే సర్వరక్ష. నీ తలపుతో జీవితం మారుతుంది. నీ నామస్మరణే మాకు శక్తి, బలం, ఆత్మవిశ్వాసం. నీ ఆశీస్సులతో మేము నడుస్తున్నాము. ఓం sai రామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ saibaba ఆశీర్వాదంతో లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Om Sai నమో నమః.
నమో నమః సద్గురు సాయి నమో నమః. నమో నమః సద్గురు సాయి నమో నమః.
ఓం సాయి నమో నమః.
నమో నమః సద్గురు సాయి నమో నమః.